ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కేంద్రం పిలుపు మేరకు ఈరోజు ధర్మవరం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట కేవలం మున్సిపల్ టీచర్ల సమస్య సాధనకై అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతిని పురస్కరించుకొని సత్యాగ్రహ దీక్ష ధర్మవరం పట్టణ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ప్రధానంగా సుదీర్ఘకాలంగా మున్సిపల్ ఉపాధ్యాయులకు అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని తీర్చడంలో పాలకపక్షాలు ఏవి కూడా సక్సెస్ కాలేదు. కావున ఇప్పుడు నేటి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ వెంటనే స్పందించి ధర్మబద్ధమైన, న్యాయబద్ధమైన మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కరించాలనేదే ఈ సత్యాగ్రహ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రధానంగా ఈరోజు మున్సిపల్ పాఠశాలలో అనేక మంది, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. దానికి అనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్య లేకపోవడం, అదేవిధంగా ఎస్జీ టీచర్లకు ప్రమోషన్లు లేకపోవడం, ఈ ప్రమోషన్లు నవంబర్లో లోపు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ముఖ్యంగా మున్సిపల్ ఉపాధ్యాయులకు అర్బన్ ఎంఈఓ పోస్టులను తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి, అనేక సమస్యలతో వీళ్ళకి బదిలీలు, ప్రమోషన్స్ లేకపోవడం కూడా ఒక సమస్య. వాటిని వెంటనే చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర కేంద్రం దశల వారీగా కేవలం మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్య పరిష్కారానికై ఈ సత్యాగ్రహ దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఈ డిమాండ్లలో ప్రధానంగా ఈరోజు ఈ పరి ప్రభుత్వం స్పందించకపోతే మరలా డిఈఓ ఆఫీస్ ఎదురుగా ధర్నా, చివరిగా రాష్ట్ర రాజధానిలో డైరెక్ట్ ముట్టడి ఉంటుంది. జయచంద్రారెడ్డి, UTF జిల్లా అధ్యక్షులు, సత్యసాయి జిల్లా.